లోకంలో రాళ్లను పూజిస్తూ ఉంటారు. పసుపు కుంకుమ పెట్టి అలంకారం చేసి పూజిస్తూ ఉంటారు. కొంతమంది చెట్లను పూజిస్తారు, తులసి లాగా, రావి ఇలా చెట్లను పూజిస్తారు. ఇంకా కొంతమంది ఈ పాముల్ని పూజిస్తారు, నాగదేవతని ఇలాగని. ఇంకా కొంతమంది పక్షుల్ని పూజిస్తారు. ఇంకా కొంతమంది మరి ఆవుని ఇలా జంతువులను కూడా పూజిస్తారు. చూస్తే ఇక్కడ మనం గమనిస్తే ఒకదానికంటే ఒకటి శ్రేష్టమైంది. అలాగే ఇంకా చూస్తే మానవులను కూడా పూజించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు దైవ స్వరూపులు, వాళ్ళ మహత్యాలు ఉన్నాయి, వాళ్ళు గొప్పవాళ్ళు ఇలాగంటూ. అలాగే ప్రకృతి దేవతలను కూడా పూజిస్తారు. అలాగే మరి దేవుళ్ళను కూడా పూజిస్తారు. తెలుసు మనకి ఎంతోమంది దేవుళ్ళు గురించి. ఇంకా మనం గమనించినట్లయితే ఈ దేవుళ్ళందరికంటే గొప్పవాళ్ళైనటువంటి ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, ఆ విష్ణువుని ఆ శివుణ్ణి కూడా పూజిస్తారు. దేవతల్ని ఇలా అందరినీ పూజించి వీళ్ళని కూడా పూజిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ఇంతమందిని పూజిస్తున్నారు కానీ వీళ్ళందరికంటే గొప్పవాడు. కారణం ఏంటంటే వీళ్ళందరికీ ఆయుష్ ఉంది. ఎవరినైతే ఇప్పుడు లోకంలో ఆరాధిస్తున్నారో వీళ్ళందరికీ ఆయుష్ ఉంది. అంటే వీళ్ళంతా అశాశ్వతమే కానీ శాశ్వతమైన వారు కాదు. కొన్ని కీటకాలు ఉంటే రోజులు ఉంటుంది అట్లకి ఆయుష్, కొన్నిటికి కొన్ని సంవత్సరాలు ఉంటుంది, కొన్నిటికి 100 సంవత్సరాలు, కొన్ని 200 ఉంటాయి, కొన్ని వందలు 300 సంవత్సరాలు ఉంటాయి. అలాగే ఆ దేవుళ్ళకు కూడా ఆయుష్ ఉంది. కానీ శాశ్వతమైన వాడు ఒకడు ఉన్నాడన్న సంగతి లోకంలో ఎవరికి అవగాహన లేదు, తెలీదు కూడా, అంత మటుకే తెలుసు.
అది మనకి Patriji గారు కూడా చెప్పడం జరిగింది. గురుగీతలో కూడా ఉంది. నేను సత్య మార్గం అనే పుస్తకం రాశాను, దాంట్లో ఇచ్చాను ఆ గురుగీతలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ శ్లోకాలు. శివుడు ఎప్పుడూ ధ్యానం చేస్తాడని సంగతి మనకు తెలుసు. అలా చేస్తూ ఉంటే పార్వతీదేవికి ఓ సందేహం కలిగింది. ఈయన ఎందుకు ధ్యానం చేస్తున్నాడు? అందరూ ఈయన ధ్యానిస్తుంటే ఈయన ఎందుకు ధ్యానం చేస్తున్నాడు? ఆ సందేహం నివృత్తి అవ్వడానికి శివుణ్ణే ఒకరోజు అడిగింది, స్వామి ఎందుకు మీరు ధ్యానం చేస్తున్నా మాకు అర్థం కావట్లేదు, మీరు ధ్యానం చేయవలసిన అవసరం ఏముంది? అప్పుడు చెప్పాడు, మీ అందరికీ నేనే గొప్పవాడిని తెలుసు, నాకంటే గొప్పవాడు ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన కోసమే నేను ధ్యానం చేస్తున్నాను. సాక్షాత్తు శివుడే పార్వతీదేవి చెప్పడం. మరి అటువంటి ఆయన ఉన్నప్పుడు ఆయన నేను ఎలా ధ్యానించాలి ఏమిటి అని పార్వతి అడిగితే, ఇప్పుడు Patriji గారు మనకేం చెప్పారో అదే శివుడు పార్వతీదేవి బోధించడం జరిగింది. అది శివుడే అంతటి గొప్పవాడిని ధ్యానిస్తున్నాడే అని చేత తెలుసుకోండి. ఎవరైనా సరే భూమి మీద ఈ దుఃఖంలోంచి బయటపడాలంటే, ఈ కష్టాల్లోంచి బయటపడాలంటే, ఈ పూజలు, ఈ భజనలు, స్తోత్రాలు, జపాలు, యజ్ఞాలు, యాగాలు ఇవి తాత్కాలిక ఉపశమనం ఇస్తాయి కానీ శాశ్వత పరిష్కారం చూపించలేవు. జన్మ జన్మల్లో మీరు చేసిన కర్మల్ని తొలగించలేవు. అంతటి గొప్పవాడైన పరబ్రహ్మను ఆశ్రయించి ఆ జ్ఞానం మీరు పొందితే అప్పుడు ఆ జ్ఞానాగ్నిలో మీ కర్మలన్నీ దగ్ధమవుతాయి. ఎప్పుడైతే మన కర్మలన్నీ దగ్ధమైనయో ఇంకా జన్మే మనకు ఉండదు. జన్మ ఉంటేనే కదా దుఃఖం. అసలు జన్మే లేకపోతే ఇంకా దుఃఖమేది? అంచేత ఇది తెలుసుకోవాలి అందరూ. మనం ఏదో వచ్చిన ఒక కష్టం పోవాలని, ఓ కోరిక తీరాలని అనుకుంటాం. ఒకటి ఎర పరిష్కారం కాదు.
శాశ్వతంగా పరిష్కారం పొందాలి. పొందాలి అంటే ఎవడైనా సరే ఆ పరబ్రహ్మను ఆశ్రయించాలి. గుర్తెట్టుకోండి, మానవులుగా జన్మించిన వాళ్లే ఆ పరబ్రహ్మను ఆశ్రయించి, అంటే ధ్యానం చేసి దేవుళ్ళుగా ఎదిగారు. వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చూపించే మహత్యాలు అన్నీ చూసి సామాన్య మానవులు ఏమనుకుంటారు అంటే, వాళ్ళు దేవుళ్ళు కాబట్టి ఆ పనులు చేయగలుగుతున్నారు అని వాళ్ళకు గుళ్ళు కట్టి ఆరాధనలు చేస్తూ ఉంటారు. ఇది సహజంగా జరిగేది. మరి వాళ్ళకి, మానవులుగా పుట్టిన వాళ్ళకి ఆ స్థితి ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ పరబ్రహ్మను ఆశ్రయించడం వల్లే, ఆ సత్యాన్ని పట్టుకోవడం వల్లే. ఆ పనే Patriji మనల్ని చేయమంటున్నారు. వాళ్ళందరూ చేసిందే నువ్వు చెయ్యి, నువ్వు వాళ్ళలాగే ఎదుగుతావు అని చెప్తున్నారు. ఉత్తినే చెప్పట్ల. ఏదైతే మీరు కోరుకుంటున్నారో అవన్నీ మీరు సాధించడానికి ఆ మార్గాన్ని మనకి Patriji బోధించడం జరిగింది. ఆ పరబ్రహ్మను ఆశ్రయించే మార్గమే ఈ శ్వాస మీద ధ్యాస.